Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈరోజు ఉపవాస ప్రార్థనకి కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నానండి. మనము ఈరోజు వాక్య భాగంలోకి మనం వెళ్దాం. కన్నీటి ప్రార్థన గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. కీర్తనల గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము.
విరిగిన హృదయం గలవారికి
విరిగి నలిగిన హృదయం గల వారికి
యెహోవా ఆసన్నుడు.
యెహోవా సమీపముగా ఉన్నాడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించు ఆయన రక్షించును.
ఆయన రక్షించును.
ఇక్కడ మనం చూస్తే విరిగి నలిగిన హృదయం గలవారికి యెహోవా సమీపముగా ఉన్నాడు, నలిగిపోయిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. దేవుడు ఎవరికి సమీపముగా ఉంటాడంటే, ఆయన ఎవరి ప్రార్థనని ఆలకిస్తాడంటే, ఎవరి మొరను ఆయన వింటాడంటే, విరిగిన హృదయము నలిగిన మనస్సు కలిగి ఎవరైతే ప్రార్థన చేస్తారో వాళ్ళ పగిలిన గుండెతో వాళ్ళ హృదయాన్ని చింపుకొని ఎవరైతే హృదయపూర్వకంగా విరిగి నలిగిన మనస్సుతో ఎవరైతే దేవునికి ప్రార్థన చేస్తారో వాళ్ళ వాళ్ళ ప్రార్థన వారి ప్రార్థన దేవుడు వింటాడని ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. మనకి ఎవరైనా ఏదో ఎవరైనా ఏదైనా మాట అంటే వెంటనే కన్నీళ్ళు వచ్చేస్తాయి. భయ భర్త తిడితే వెంటనే ఏడ్చేస్తాం, హృదయం గా గాయపడిపోయి. కానీ దేవుని సన్నిధిలో మాత్రం అసలు మనకి కన్నీళ్ళే రావన్నమాట. ఎందుకు మనకు కన్నీళ్ళు రావట్లేదంటే మన హృదయం కఠినంగా ఉంటుంది, మొండిగా బండగా మన హృదయం ఉంటుంది. మన హృదయాన్ని మనం దేవుణ్ణి అడగాలి, దేవా నాకు విరిగి నలిగిన హృదయం దయచేయి, కన్నీళ్ళతో నీ పాదాలు తడిపే హృదయాన్ని నాకు దయచేయ, నాలో కఠినత్వం ఉంటే, నాలో ఉన్న పాపం ఉంటే దయచేసి నా నుండి తీసివేసి సున్నితమైన హృదయాన్ని, పశ్చాత్తాపం కలిగిన హృదయాన్ని నాకు దయచేయ, కన్నీళ్ళతో నీ పాదాలు కడిగి నేను ప్రార్థన చేసేటట్టు మీరు సహాయం చేయ మనం దేవుణ్ణి అడిగితే దేవుడు మనకి కన్నీటి ప్రార్థన ఎలా చేయాలో నేర్పిస్తాడు. కనుక మనం విరిగి నలిగిన హృదయంతో ఆయన ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన వింటాడనమాట. ఈ ప్రపంచం మొత్తంలో కాస్ట్ లిక్విడ్ కాస్ట్ లిక్విడ్ ఏమన్నా ఉందంటే అది కేవలం కన్ కన్నీటి బొట్టు మాత్రమే. మనకి పర్ఫ్యూమ్స్ కాదు, లేదా మెర్క్యూరీ కాదండి. ఏదైనా మనం డబ్బులు పెట్టి కూడా కొనలేని లిక్విడ్ ఏదైనా ఉందంటే అది కన్నీరు. ఆ కన్నీరు చాలా విలువైనది, అది చాలా వాల్యుబుల్ అనమాట, చాలా గొప్పది. కన్నీటి ప్రార్థన చాలా గొప్పది. విశ్వాస జీవితంలో విశ్వాసికి ఉండవలసిన ఒక ప్రాముఖ్యమైన లక్షణం ఏంటంటే కన్నీటి ప్రార్థన. మీలో ఎంతమంది కన్నీటి ప్రార్థన అనుభవం కలిగి ఉన్నారండి?
ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆ విధంగానే ఇంకా మనం మన కన్నీటి ప్రార్థన ఇంప్రూవ్ చేసుకోవాలి. మనం ప్రార్థన చేసినంతసేపు కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థనని ఆలకించి ఆకాశం నుండి ఆయన దీవెనలు మన మీద కురిపిస్తాడు. హల్లెలూయా. మనము బైబిల్ గ్రంథంలో చూస్తే యెషయా యెషయా గ్రంథం మనం చూస్తే ముప్పై ఎనిమిదో అధ్యాయంలో మీరు చదవద్దు కానీ హిజ్కియా అనే అతన్ని మనం చూస్తూ ఉంటాం. హిజ్కియా అనే అతనికి ఒక భయంకరమైన రోగం వచ్చేస్తుంది అనమాట. రోగం వచ్చేసినప్పుడు ఆమోచు కుమారుడైన యెషయా యెషయాకి దేవుడు ప్రత్యక్షమై ఏం చెప్తాడంటే, ఇదిగో యెషయా, నీవు హిజ్కియా దగ్గరికి వెళ్ళి నువ్వు చనిపోబోతున్నావు, నీకు మరణం ఆసనమైంది, నువ్వు మరణమవుతున్నావు, నువ్వు ఇంకా బ్రతకవు, నువ్వు నీ ఇంటిని నీకు కలిగిన అంతటిని చక్కబెట్టుకో అనని దేవుడు యెషయాకి ప్రత్యక్షమై చెప్తాడనమాట. నువ్వు పోయి ఈ విధంగా చెప్పు హిజ్కియాకి అని దేవుడు చెప్పినప్పుడు సరే అని యెషయా యెషయా హిజ్కియా ఇంటికి వెళ్ళి హిజ్కియాతో చెప్తాడు. ఈ విధంగా దేవుడు చెప్పింది హిజ్కియాతో చెప్తాడనమాట. అయితే అది విన్న తర్వాత హిజ్కియాలో చాలా దుఃఖము, చాలా బాధ వచ్చేసి ఏం చేస్తాడంటే, ఆయనకున్న అనారోగ్య సమస్య సమస్య వల్ల ఎటువంటి వైద్యుల దగ్గరికి వెళ్ళలేదు, ఎటువంటి ట్యాబ్లెట్స్, ఎటువంటి మందులు మందులు ఎటువంటి మెడిసిన్స్ వాడలేదు. కానీ అతను గోడ తట్టు తిరిగి మోకాళ్ళుని దేవునికి ప్రార్థన చేశాడండి. ఎవరిని ఆశ్రయించలేదు కానీ, ఏ డాక్టర్స్ని సహాయం కోరలేదు కానీ పరమ డాక్టర్ అయిన దేవుని యొద్ద ఆయన కన్నీరు కార్చి, భయంకరంగా కన్నీరు కార్చి ప్రార్థన చేశాడు. అయ్యా, నేను యథార్థ హృదయం కలిగి ఉన్నాను కదా, నీ చిత్తాన్ని నేను చేశాను కదా, నీ మార్గంలో నేను నడిచాను కదా, నీవేది చెప్తే అది చేశాను కదా, ఎందుకయ్యా నాకు ఇలాంటి సమస్యనిచ్చావు, ఎందుకయ్యా నాకు ఇటువంటి బాధని నాకు అనుమతించావు నా జీవితంలో అని గుండెలు పగిలేలా ఏడ్చి దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేశాడంటే, ఆయన ప్రార్థనను విని మరి ఒకసారి యెషయాకి దేవుడు ప్రత్యక్షమై, ఇదిగో యెషయా, నువ్వు మళ్ళీ హిజ్కియా దగ్గరికి తిరిగి వెళ్ళి అతని అతని ప్రార్థన మనం చూస్తే నూట కీర్తనలు నూట ఇరవై ఆరో కీర్తన ఐదో వచనంలో ఉంటుంది. క్షమించండి, యెషయా గ్రంథంలోనే ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో ఒక చోట ఉంటుంది, నీ ప్రార్థన నేను నేను అంగీకరించి ఉన్నాను అనని ఆ చోట ఉంటుంది అనమాట. నీవు దేవుడు చెప్తాడు,
నీవు కన్నీళ్లు విడుచుట చూచి
నీవు కన్నీళ్ళు విడుచుట చూచి తిని నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను అని.
ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ఇంకా పదిహేను సంవత్సరముల నీకిచ్చెదను.
చాలండి. దేవుడు ఈ మాట యెషయాకి ప్రత్యక్షమై మళ్ళీ చెప్తాడనమాట. యెషయా, నువ్వు మళ్ళీ హిజ్కియా దగ్గరకు తిరిగి వెళ్ళి, నేను నీ కన్నీళ్ళు చూశాను, నీ ప్రార్థనను నేను అంగీకరించాను, నీకు ఇంకా పదిహేను సంవత్సరాల ఆయుష్ని పొడిగిస్తాను అని నువ్వు హిజ్కియా దగ్గరికి వెళ్ళి చెప్పు అని దేవుడు యెషయాతో చెప్తాడనమాట. ఇంక వెంటనే యెషయా హిజ్కియా దగ్గరికి వెళ్ళి దేవుడు చెప్పిన మాటలని చెప్తాడు. ఇదిగో దేవుడు చెప్పాడు, నీ కన్నీళ్ళు నేను చూశాను, నీ ప్రార్థన నేను అంగీకరించి నీకు మరొక పదిహేను సంవత్సరాలు ఆయుష్ను పొడిగిస్తున్నాను. హల్లెలూయా! గట్టిగా చెప్దాం, హల్లెలూయా. ఎవరికైనా సాధ్యమా అండి అసలు? ఏదో ఒక సంవత్సరం అంటే ఏదైనా ఒక ట్రీట్మెంట్ చేస్తే ఒక సంవత్సరం లేదా ఒక రెండు సంవత్సరాలు ఆయుష్ పెరిగిద్ది. కానీ కేవలం మన గొప్ప దేవుడైన ప్రా దే గొప్ప దేవుడైన ఆయనకి ప్రార్థన చేస్తే, విరిగి నలిగిన హృదయంతో ప్రార్థన చేస్తే హిజ్కియా పదిహేను సంవత్సరాలు ఆయుష్ను పొందుకున్నాడండి. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. అది కూడా హిజ్కియా చే హిజ్కియాలో ఉన్న విశ్వాసం, అతనిలో ఉన్న విరిగి నలిగిన హృదయ హృదయము దేవుని సింహాసనాన్ని తాకింది, దేవుని హృదయాన్ని కదిలించింది. కదిలించింది కాబట్టే దేవుడు వెంటనే ఆశ్చర్యపడిపోయి, దేవుడు కూడా చాలా బాధపడిపోయి హిజ్కియా ఆ బాధను చూడలేక, అతని బిడ్డ బాధను చూడలేక మరో పదిహేను సంవత్సరాలు ఆయుష్ను పొడిగించాడు. మనము ఈ లోకంలో మనం మన బిడ్డలు మన బిడ్డలు దేనికైనా ఏడ్చారనుకో, సపోజ్ మన బిడ్డలు మమ్మీ నాకు అది కావాలి, డాడీ నాకు అది కావాలి అని అని అడుగుతారు. మనము ఇప్పుడు వద్దులే నాన్న, తర్వాత కొనిపిస్తాను, అది నీకు మంచిది కాదు, అది కొనుక్కోవద్దులే అని మనం ఒక్కొక్కసారి వాళ్ళతో చెప్తాము. కానీ వాళ్ళు నాకు నాకు అదే కావాలి, నాకు అదే కావాలి వాళ్ళు ఏడ్చి గొడవ చేస్తూ ఉంటారు. ఇంకా చివరికి వాళ్ళు ఏడ్చి గొడవ చేస్తుంటే వాళ్ళ బాధను చూడలేక, వాళ్ళ ఏడుపును తట్టుకోలేక ఇంకా మనం వాళ్ళకి అడిగింది కొనిపిస్తామన్నమాట. అటువంటి విధంగానే పరమ తండ్రి అయిన మన దేవుడు మనం కన్నీరు కారిస్తే మన కన్నీటిని చూడలేక ఆయన ఆకాశంలో నుండి మన యొద్దకు వచ్చి మనల్ని హత్తుకొని మనతో పాటు ఆయన కలిసి ఏడుస్తాడంటండి. ఈ లోకంలో మనం ఎవరి దగ్గర మనుషుల దగ్గరికి వెళ్తే మన బాధలు మనం చెప్పుకుంటే వాళ్ళు నాకెందుకు చెప్తున్నావు, నేనేం చేయను అన్నట్టు చూస్తారు. చెప్తున్నప్పుడు ఏదో అవునా అంటారు, కానీ మనం తిరిగి వెళ్ళిపోయినప్పుడు వెనక్కి తిరిగి వాళ్ళు నవ్వుకుంటారనమాట. మన కన్నీటిని హేళన చేస్తారనమాట. మన కన్నీళ్ళు హేళన అయిపోతాయి. కానీ మన కన్నీళ్ళు ఆలకించే దేవుడు, మన కన్నీళ్ళు చూసి ప్రతిఫలాన్ని దయచేసే దేవుడు, మనల్ని ఓదార్చే దేవుడు ఒక ఎవరైనా ఉన్నారంటే అది మనం నమ్ముకున్న యేసుక్రీస్తు మాత్రమే. హల్లెలూయా. ఆయన మాత్రమే మన కన్నీరును తుడిచే దేవుడు, ఆయన మాత్రమే మన బాధల నుండి తప్పించే దేవుడు అనమాట. ఆయన మాత్రమే మనకు సహాయం చేసే దేవుడు. దేవుడు దేనినైనా దాటిపోతాడు, కానీ కన్నీటి ప్రార్థనను మాత్రం దాటిపోడండి. కాబట్టి మనం కన్నీటి ప్రార్థన కలిగి మనం జీవించాలి. కీర్తనల గ్రంథంలో మనం చూస్తే నూట ఇరవై ఆరో అధ్యాయం ఐదో వచనాన్ని మనం చదువుకుందాం.
కీర్తనలు నూట ఇరవై ఆరు ఐదవ వచనం. కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానంతో పంట కోసెదరు. నువ్వు ఏ విషయంలో కన్నీరు కారుస్తున్నావో, నీ కుటుంబం విషయంలో, నీ భర్త విషయంలో, నీ బిడ్డల విషయంలో, లేకపోతే నీ వ్యాపారం విషయంలో, నీ చదువు విషయంలో, నీ ఎడ్యుకేషన్ విషయంలో, ఏ విషయంలో నువ్వు కన్నీరు కారుస్తున్నావో ఆ విషయంలో నీవు సంతోషంతో పంట కోస్తావంట. అంటే దానికి అర్థం ఏంటంటే నీకు అది జరిగిద్ది. నీవు ఫ్యూచర్లో నీవు కన్నీళ్ళు కార్చడం వల్ల నేను దాన్ని చూశాను, నీకు భవిష్యత్తులో నువ్వు సంతోషంగా ఉంటావు. ఎందుకంటే నీ ప్రార్థన నేను అంగీకరించాను, నీ ప్రార్థన నీ ప్రార్థన నేను దాటిపోలేదు, నీకు ప్రతిఫలము నీకు ఫ్యూచర్లో ఉంటుంది అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈరోజు ఈరోజు నువ్వు నీ ఏ విషయమైన కన్నీరు కారుస్తున్నావేమో, దేవుడు నీ కన్నీటిని దాటిపోవట్లేదండి. మన కన్నీటిని ఏమాత్రం దాటిపోయే దేవుడు కాదు మన దేవుడు. నీ కన్నీటిని ఆయన చూస్తున్నాడు, కానీ అది ఒక రోజు రాసి పెట్టింది అనమాట. దానికి జవాబు రావాలంటే ఒక రోజు, ఒక టైం, పలానా నిమిషం, పలానా క్షణం అని దేవుడు రాసి ఉంచాడు. దానికోసం మనం ఎదురు చూడాలి. ఎదురు చూస్తే ఖచ్చితంగా దేవుని దీవెనలు, ఆశీర్వాదాలు మన సొంతమవుతాయి. హల్లెలూయా. బైబిల్ ఒక భక్తుడు అన్నాడు ఏంటంటే, రోదించను కన్నీరైనా మిగలని కడు బీదనైతిని. నేను చెప్పాను కదా, కొంతమందికి ప్రార్థనలు అసలు ఏడుపే రాదు, కన్నీళ్ళే రాదు. బైబిల్లో మనం చూస్తే పాపాత్మురాలైన స్త్రీ కన్నీరు కార్చి ఆయన పాదాలను కడిగిద్ది. అంత పాపాత్మురాలైన స్త్రీని ప్రార్థన చేస్తే మనము దేవుణ్ణి నమ్ముకొని ఇప్పుడు దాకా విశ్వాస జీవితంలో ఇప్పటిదాకా వచ్చాము, కానీ మనం బాగా కన్నీరు కార్చలేకపోతున్నాం. బీ బీదత్వం అంటే పేద పేదత్వం అంటే ఏంటంటే ఒక పైసా లేకపోవడం కాదు, డబ్బులు లేకపోవడం కాదు, దేవుని పాదాలు కడగడానికి ఒక కన్నీటి బొట్టు కూడా లేకపోవడం బీదత్వం అంటారండి. ఎంత చక్కగా రాశాడు ఈ భక్తుడు, రోధించడానికి కన్నీరు కూడా మిగలని కడు బీదనైతే. మనం కూడా ఆ పరిస్థితిలో ఉంటున్నాం ఈరోజు. కనీసం ఆయన పాదాలు కడగడానికి ఒక కన్నీటి బొట్టు కూడా మనకి రావట్లేదండి. మనం అలా ఉండకూడదు. మనం ఎల్లప్పుడూ ఆయన ప్రేమను తలంచుకుంటూ, ఆయన చేసిన మేలను తలంచుకుంటూ ప్రతిరోజు కన్నీరు కార్చి ఆయనకి ఆనంద బాష్పాలతో కృతజ్ఞతలు చెల్లించాలి. మన ప్రాబ్లమ్స్, మన సమస్యలు వచ్చినప్పుడు ఆయన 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 పాదాల చెంత ఏడవాలన్నమాట. మనుషుల దగ్గర, వాళ్ళ దగ్గర, వీళ్ళ దగ్గర కాదు. మన మన కన్నీళ్ళని ఎవరో దగ్గర వ్యర్థం చేయకూడదు. మన కన్నీళ్ళ మొత్తాన్ని ఆయన దగ్గర, ఆయన పాదాల చెంత కుమ్మరిస్తే ఖచ్చితంగా ఈ twenty one days pray prayers, ఉపవాస ప్రార్థనలు అయిపోయేలోపు మీ జీవితంలో మీరు ఏదైతే అడిగారో అది దేవుడు ఖచ్చితంగా మీకు దయచేస్తాడు. నమ్మిన వాళ్ళు గట్టిగా స్తోత్రం చెప్తారా? హల్లెలూయా, హల్లెలూయా. సో కాబట్టి మనం మన ఆత్మీయ జీవితంలో కన్నీటి ప్రార్థనతో ముందుకు సాగిపోదాం. ఈ కొద్ది మాటలు దేవుడు మన హృదయాల్లో భద్రపరచును గాక. ఆమేన్.